వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది ఫస్ట్ ప్రవస్తి?
ఎలిమినేషన్ని ఒప్పుకోలేకపోతున్నావు, తీసుకోలేకపోతున్నావు, అందుకే నువ్వు ఇలా వీడియో చేస్తున్నావు. హిందీలో ఎలిమినేట్ అయ్యాను, తమిళ్లో కూడా అయ్యాను. ఇంకా హాఫ్ మార్క్ డిఫరెన్స్ ఎలిమినేట్ అయ్యాను తమిళ్లో.
మరి వాటి మీద ఎందుకు వీడియో చేయలేదు? పాడుతా తీయగా వాళ్ళే పిలిచారా, నువ్వు వెళ్ళావా?
సో వాళ్ళే పిలిచి వాళ్ళే ఇలా ఇన్సల్ట్ చేసి.
ఎలిగేషన్స్ చేసినప్పుడు, స్టార్టింగ్ వీడియో చేసినప్పుడు జనాలందరూ సపోర్ట్ చేశారు. కానీ ఎందుకు మళ్ళీ నీకు నీ మీద ట్రోలింగ్ అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు?
సునీత గారు ఎప్పుడైతే పెట్టారో నాకు అప్పటి వరకు సపోర్ట్ చేసిన అందరూ కూడా వెళ్ళిపోయారు.
ఇలాంటి ప్రాబ్లమ్స్ని నువ్వు ఇలా వీడియో చేయడం వల్ల నీ కెరియర్కి ఎఫెక్ట్ అయ్యి నీకేం సాంగ్స్ రాకుండా చేస్తే ఏం చేస్తావు?
మళ్ళీ మెంటల్ ట్రామా, మళ్ళీ ఈ ఇంజస్టిస్ భరించడానికైతే నాకు ఓపిక లేదు. నాకు హెల్ప్ కావాల్సి వచ్చినప్పుడు ఎవ్వరు కూడా మాట్లాడలేదు. బట్ నేను ఎప్పుడైతే అలిగేషన్స్ పెట్టానో అప్పుడే ముందుకొచ్చారు. అఫ్ కోర్స్ నాకు పవర్ లేదు, we are not very rich, so నాకు సపోర్ట్ చెయ్యరు.
కీరవాణి గారి గురించి ఏం చెప్తావు నార్మల్గా?
సో ఎప్పుడు మనం ఏమైనా చేసి అది నచ్చకపోతే ఇది నాకు నచ్చదు అనడం వేరు, కానీ ఇది చేస్తే నువ్వు మనిషివే కాదు అనడం.
ఇప్పుడు సునీత గారి నుంచి కానీ కీరవాణి గారి ఎక్కడి నుంచి నీకు ఫోన్లు రాలేదా?
ఈటీవీ నుంచి ఒక ఎంప్లాయీ గారు కాల్ చేశారు. చేసి ఇలా నిజంగా ఇంజస్టిస్ జరిగింది, ప్రవస్తి ఎలిమినేట్ అవ్వకూడదు అని అయితే చెప్పారు. So I have to expose these, నాలా ఇంకొకరు సఫర్ అవ్వకూడదు.
కానీ ఇప్పుడు వరకు ఎవరు ఏ సింగర్ కూడా నాకు మాకు ఇలా ఇబ్బంది అయిందని వీడియో పెట్టలేదు. వై నువ్వు?
రియాలిటీ షో అంటే ఇలానే అవుతుంది, మనం ఎందుకు వెళ్ళాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు సింగర్స్లో. నన్ను కానీ మా మదర్ని కానీ దూరం పెట్టడం, ఎప్పుడైతే నెగిటివ్ కామెంట్స్ రావడం స్టార్ట్ అయ్యాయో ఒక చీడ పురుగులానే ట్రీట్ చేశారు. హేట్ మెసేజెస్ పెట్టడం, డెత్ థ్రెట్స్ పెట్టడం నాకు తెలిసిన వాళ్ళకి.
మరి ఇప్పుడు ఇన్ని తిడుతున్నారు కదా, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ చూస్తే బాధపడరా?
అక్కడ నన్ను ఎంత పెట్టారో టార్చర్ అవన్నీ చూశారు.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ గత కొన్ని రోజుల క్రితం ప్రవస్తి వీడియో చేయడం జరిగింది. పాడుతా తీయగాలో తనకి అన్కంఫర్ట్గా ఫీల్ అయిన కొన్ని విషయాలు అండ్ నాకు కొంచెం అన్యాయం జరిగింది అని చెప్పి నా గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో బాగా వైరల్ అయ్యి సోషల్ మీడియాలో అండ్ అవతల పర్సన్స్ ఎవరైతే ఎవరి గురించి అయితే మాట్లాడిందో వాళ్ళు కూడా వీడియోస్ చేశారు. అలాగే అదే కాకుండా ఇంకా చాలామంది వీడియోస్ చేయడం జరిగింది. సింగర్స్ కానీ వీళ్ళు టీమ్ కానీ చాలామంది వీడియోస్ చేశారు. అసలు ఎందుకు తిను బయటికి రావడానికి కారణం ఏంటి, ఆ వీడియో చేయడానికి కారణం ఏంటి? అంటే వీళ్ళు ఒక వెర్షన్ చెప్తున్నారు, వాళ్ళు ఒక వెర్షన్ చెప్తున్నారు. ఇంతకీ ఎవరి వెర్షన్ రైట్ అనేది మనకు అర్థం కావట్లేదు. అండ్ దాని గురించి ఈరోజు ప్రవస్తిని పిలిచి తన గురించి మాట్లాడి అసలు అసలు ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న, I'm fine.
బాగున్నావా?
How are you?
బాగున్నావా?
Yeah!
నేను బాగున్నాను. యా, వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది first Pravasthi?
Yeah! First of all నేను హేటర్స్‌కి ఒకటి జెప్పాలి. ఆహ్, ఎలిమినేషన్‌ని ఒప్పుకోలేకపోతున్నావు, తీసుకోలేకపోతున్నావు. అందుకే నువ్వు ఇలా వీడియో చేస్తున్నావు అని చాలామంది అంటున్నారు.
అవును, దానికి ట్రోల్ కూడా ట్రోలింగ్ కూడా చేస్తున్నారు.
Yeah! And they are blaming my age.
అవును.
నీ ఏజ్ అలాంటిది అది ఇది అంటున్నారు. ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజ్‌కి, పెయిన్‌కి సంబంధం ఉండదు. అండ్ సెకండ్ థింగ్ నేను ముందు కొన్ని రియాలిటీ షోస్‌లో కూడా ఎలిమినేట్ అయ్యాను. సో, నేను కూడా ఫెయిల్యూర్స్ యాక్సెప్ట్ చేసి వచ్చాను.
అవును, చాలా షోస్ కూడా చేసావు కదా.
యాహ్!
సరిగమప చేసావు, ఇంకా బోల్ బేబీ చే చేసావు చేసావు ఆరు ఏ ఆరు ఆరు షోలు చేసావు.
ఆ! బోల్ బేబీ బోల్ చేశాను. సై అంటే సై చేశాను. తమిళ్‌లో రెండు రియాలిటీ షోస్ చేశాను. హిందీలో ఒకటి పాడాను. అక్కడ కూడా ఎలిమినేట్ అయ్యాను. యాహ్!
అన్నిట్లో ఎలిమినేషన్ అయ్యిందా?
హిందీలో ఎలిమినేట్ అయ్యాను. తమిళ్‌లో కూడా అయ్యాను. ఇంకా హాఫ్ మార్క్ డిఫరెన్స్‌తో ఎలిమినేట్ అయ్యాను తమిళ్‌లో.
అయ్యావు. మరి వాటి మీద ఎందుకు వీడియో చేయలేదు?
Because నాకు అన్యాయం జరగలేదు. ఇంత డిస్కంఫర్ట్ జరగలేదు కాబట్టి నేను చేయలేదు.
ఓకే.
సో, ఇప్పుడు చేస్తున్నానంటే నాకు రీజన్ ఉంది కాబట్టే నేను చేస్తున్నాను. సో, మీరు సింపతి కోసం చేస్తుంది, అటెన్షన్ కోసం చేస్తుంది అయితే అనలేరు. అండ్ ఇంకొకటి నా కెరియర్ పణంగా పెట్టాను. సో, అంత చేసి నేను వీడియో చేశాను కాబట్టి ఆహ్, I can't be lying and allegations fake అయితే కాదు. సో, ఆహ్, ఫస్ట్ థింగ్ వచ్చేసి I want target the production house. Because main వాళ్ళే అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా చేసేది. స్క్రిప్ట్ ఇచ్చేది వాళ్ళే, జడ్జెస్‌కి అంతా వాళ్ళే. సో, సాంగ్ సెలక్షన్‌లో ఆహ్, చాలా డిస్క్రిమినేషన్ జరిగిందని నిన్న నా వీడియోలో కూడా చెప్పాను. అండ్ ఒక వాయిస్ నోట్ కూడా ప్లే చేశాను వీడియోలో.
అవును.
సో, దానిలో క్లియర్‌గా చెప్పిందేంటంటే వాళ్ళు ఆహ్, కె. రాఘవేంద్ర రావు గారి రౌండ్‌లో డివోషనల్ సాంగ్స్ ఇస్తున్నారు. అది ఇవ్వకండి. మేము ఎవ్వరికీ డివోషనల్ సాంగ్ ఇవ్వము అని చెప్పారు.
ఒకసారి ప్లే చేయ ఆడియో.
రాఘవేంద్రరావు హిట్స్ రాఘవేంద్రరావు హిట్స్ లో దయచేసి ఓన్లీ డివోషన్ అన్నమయ్య ఇవే సాంగ్స్ పెడుతున్నారు. మనం అవి కావాలంటే డివోషనల్ రౌండ్ లో చేసుకుందాము. దయచేసి ఆ సాంగ్స్ కూడా పెట్టకుండా రాఘవేంద్రరావు సినిమాలో చాలా పాటలు ఉన్నాయి. ఆ పాటలు చెక్ చేసుకొని డ్యూయెట్లు అయినా పర్లేదు, అయ్యైనా.
సో, డివోషనల్ ఇవ్వద్దని చెప్పారు.
అవును.
సో, ఇవ్వదని చెప్పినప్పుడు ఒక కంటెస్టెంట్‌కి మీరు ఎలా ఇచ్చారు అదే రౌండ్‌లో డివోషనల్ సాంగ్?
ఓకే, ఈయన వేరే రౌండ్లో పెట్టుకుందాం, ఈ రౌండ్లో వద్దని చెప్పి అన్నారు ఆడియోలో.
Yeah! Yeah! Yeah!
అవును.
సో, ఇలా చెప్పినప్పుడు ఒక అమ్మాయికి ఎలా ఇచ్చారు డివోషనల్ సాంగ్?
ఇచ్చారా?
ఇచ్చారు. 'పలుకే బంగారమాయెరా' అని సాంగ్ ఇచ్చారు.
ఓకే.
సో ఆ అమ్మాయికి ముందు నుంచి కూడా కీరవాణి గారి సాంగ్స్ ఇస్తూనే వచ్చారు.
హ్మ్.
నేనేం చెప్పాను, సార్ క్లియర్గా చెప్పారు, ఆ మెలోడీస్ పాడితే ఇంకా అయిన సాంగ్స్ పాడితే కూడా స్కోర్స్ ఆటోమేటిక్లీ హై వేస్తున్నారని చెప్పాను.
హ్మ్.
సో అలా తెలిసి ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి వాళ్ళకి చాలా ఇష్టం, ఫేవరెట్ కంటెస్టెంట్.
హ్మ్.
సో ఫేవరెటిజం కాదా ఇది, డిస్క్రిమినేషన్ కాదా?
హ్మ్.
ఇదొకటి. అండ్ ప్రవీణ గారు మాట్లాడారు కదా ఆవిడ వీడియోలో, ఆ, ఇలా అన్ని అబద్ధాలు చెప్పింది అమ్మాయి అవుట్ఫిట్స్ విషయంలో అవి అవి అని.
వీడియో చేశారు. అవును.
సో అవి కూడా నేను ఫొటోస్ పోస్ట్ చేశాను సోషల్ మీడియాలో.
హ్మ్.
అండ్ చెప్పాను, నాంపల్లి స్టేషన్ కాడ ఇది సాడ్ సాంగ్, అది అందరికి తెలుసు. ఆ వీడియోలో కూడా అబ్బాయి చినిగిపోయిన బట్టలు వేసుకొని ఏడుస్తూ పాడే పాట అది, సాడ్ లిరిక్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో దానికి మీరు చమ్కీ డిస్కో డ్రెస్ ఎలా ఇస్తారు, పాటకు తగ్గట్టుగా అని మీరే చెప్పారు. సో ఆ డ్రెస్ మీరు ఎలా ఇచ్చారు?
హ్మ్.
సో ఆ డ్రెస్ చాలా అన్కంఫర్టబుల్ ఉంది, గుచ్చుకుంటుంది, ఇక్కడ టైట్ ఉంది అని చెప్పి నేను ఆవిడ దగ్గరికి వెళ్తే she was like లేదు కెమెరాలో చాలా బాగుంటుంది, బాగుంది అని చెప్పారు.
హ్మ్.
అంతేగా నాకు అన్కంఫర్టబుల్ ఉన్న పాయింట్ అయితే ఆవిడ పట్టించుకోలేదు.
హ్మ్.
సో ఆవిడ వీడియోలో మాత్రం అలా చెప్పారు, ఏదో నా పర్మిషన్ తీసుకొని అన్నీ చేసినట్టు చెప్పారు.
హ్మ్.
అండ్ <clears throat> song selection విషయంలో కూడా మాట్లాడారు. నేను దాని మీద ఈ వాయిస్ నోట్ పెట్టాను.
ఆహా!
అండ్ ఇంకో మెసేజ్ కూడా పెట్టాను సాంగ్స్ విషయంలో.
హ్మ్. హ్మ్.
సార్ నాకు మెలడీ ఒక్కటైనా పాడాలని ఉంది, మీరు అన్ని ఫోక్ సాంగ్స్ ఇస్తున్నారు, సో ప్లీజ్ అన్న మెసేజ్ కూడా పెట్టాను.
పెట్టారు, చూసాను.
So <clears throat> this is the proof that choice మాది కాదు, వాళ్ళే ఇస్తున్నారు సాంగ్స్.
హ్మ్.
సో మేము సిక్స్ సాంగ్స్ పెడతాం, ఆవిడ చెప్పినట్లుగా సిక్స్ సాంగ్స్ అయితే ఇస్తాము. కానీ వాళ్ళు ప్రతిదీ రిజెక్ట్ చేసుకుంటూ పోతే ఇంకా ఉన్న సాంగ్స్ అన్నీ పెడతాం మేము.
కాదు, ఇప్పుడు నీకు ఆరు సాంగ్స్ ఇస్తున్నారు.
యాహ్!
సిక్స్ సాంగ్స్ నేను నేను మిమ్మల్ని అడుగుతారు, రెండు రోజులు ప్రాక్టీస్ అని చెప్పారు.
హ్మ్.
ఆ రెండు రోజులు ప్రాక్టీస్ తర్వాత మీకు ఓకే అంటే డైరెక్ట్గా ఆన్ రోల్ కెమెరా అని చెప్పేసి అన్నారు.
యాహ్!
అంటే ఈ సిక్స్ సాంగ్స్లోని నువ్వు సెలెక్ట్ చేసిన సాంగ్ ఇస్తున్నారా, లేకపోతే ఈ సిక్స్ సాంగ్స్ సెలెక్ట్ చేసి వాళ్ళు కొత్తది ఇస్తున్నారా?
ఫస్ట్ థింగ్ మమ్మల్ని ఓకేనా ఓకేనా అని అడగరు. వాళ్ళు ఒక డేట్ ఇచ్చి మీరు ఆ డేట్‌కి నేర్చుకోవాలని చెప్తారు.
ఆ! హ్మ్.
సో ఆవిడ ఏదో మమ్మల్ని అడిగి ఓకేనా మీరు రెడీయా అన్నాక షూట్ పెట్టుకున్నట్టు మాట్లాడారు.
ఆ!
That is not true.
హ్మ్.
వాళ్ళే ఒక డేట్ ఇస్తారు.
హ్మ్.
సెకండ్ థింగ్, సిక్స్ సాంగ్స్ ఇస్తాము.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాముడు రౌండ్ ఉంది. సో రాముడు సాంగ్స్ ఎన్ని ఉన్నాయో నేను అన్నీ ఇచ్చాను.
హ్మ్.
నాకు నచ్చినవి మెయిన్ ఇస్తాం. ఆ సిక్స్లో నాకు నచ్చినవి ఇస్తాం.
నచ్చింది ఇస్తాం.
మీరు అవన్నీ రిజెక్ట్ చేసి ఇంకా కావాలి ఇంకా కావాలంటే ఉన్న సాంగ్స్ ఇచ్చేస్తాం మాకు నచ్చకపోయినా, మీకు అది ఆప్షన్ లేదు.
హ్మ్. ఓకే.
సో ఆ నచ్చకపోయినా ఇచ్చిన సాంగ్స్లో తీసి వాళ్ళు సెలెక్ట్ చేసి ఇచ్చారు. So how is it my choice?
Okay.
And నేను మెలడీ కోసం ఎందుకు అంత రిక్వెస్ట్ చేస్తాను నా చాయిస్ అయితే సాంగ్ సెలెక్షన్లో.
హ్మ్.
సో ఇదొకటి మాట్లాడారు. అండ్ ఏదో కోర్ట్ జడ్జ్మెంట్ అని మాట్లాడారు. సో అక్కడ లా ప్రకారం నడుస్తుంది, that's real.
హ్మ్.
కానీ ఇక్కడ అంతా ఫేవరెటిజం ప్రకారం నడిచింది కాబట్టే నేను ప్రూఫ్స్తో కూడా చెప్పాను.
హ్మ్. హ్మ్.
సో అదొకటి. ఇంకా అగ్రిమెంట్లో నువ్వు ఈ పాయింట్ చూడలేదా, ఆ, ఏంటి జడ్జ్మెంట్ నేను ఒప్పుకోవాలి అది ఇది అని పాయింట్ ఉంది, నువ్వు చూడకుండా సైన్ చేసావు మరి అన్నారు.
హ్మ్. హ్మ్.
మాకు మీరు ఆప్షన్ ఇచ్చారా అగ్రిమెంట్ సైన్ చేయకుండా మీరు పాడొచ్చు, కొంచెం టైం తీసుకొని మీరు సైన్ చేసి ఇవ్వండి అని ఆప్షన్ ఇచ్చారా?
హ్మ్. హ్మ్.
ఇవ్వలేదు. So we had no choice. So నేను సైన్ చేయాల్సి వచ్చింది. And I said as I've said, నాకు ముందు నుంచి కూడా క్విట్ అవ్వాలనే ఉండింది, ఇవన్నీ ఇంజస్టిస్ ముందు నుంచే కనిపించింది.
హ్మ్. హ్మ్.
సో ఈ సైన్ చేయడం వల్లనే నేను ఆగిపోయాను.
హ్మ్.
But now I don't care.
హ్మ్.
జరిగిన దాన్ని నేను బయట పెట్టాను.
హ్మ్.
సో యా, నేను అగ్రిమెంట్ అయితే చదివాను.
ఓకే. ఇప్పుడు నీకు పాడుతా తీయగా వాళ్ళే పిలిచారా? నువ్వు వెళ్ళావా?
ఆ, నేను యాక్చువల్లీ ఆడిషన్కి వెళ్ళలేదన్న. నాకు సివియర్ హెల్త్ ఇష్యూ ఉండి నేను ఆడిషన్కి వెళ్ళలేదు.
హ్మ్.
సో ఇంకా డ్రాప్ అయిపోయినట్టే అనుకున్నాను, ఇంకా ఈ సీజన్ అవ్వర్లే అని.
హ్మ్.
బట్ వాళ్ళే కాల్ చేసి పిలిచారు.
వాళ్ళే కాల్ చేసి పిలిచారు.
యా, సో వాళ్ళే పిలిచి ఇవన్నీ చేశారు.
హ్మ్.
యా, సో
అంటే నువ్వు అప్పుడు వాళ్ళు పిలిచాక కూడా ఆడిషన్ అలాంటిది ఏం చేయలేదు. ఎందుకంటే నీకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి.
యా, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముందు షోస్లో పాడున్నారు కాబట్టి ఇంకా అంత సీరియస్ తీసుకోలేదు వాళ్ళు ఆడిషన్ విషయంలో.
ఓకే.
నా వీడియోస్ అవన్నీ ఉన్నాయి కదా, నేను చిన్న ముందు నుంచి పాడినవి నా యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి.
ఓకే. ఆ! ఆ! ఆ!
సో అవి చూసి నన్ను పిలిచారు.
ఆ!
సో వాళ్ళే పిలిచి వాళ్ళే ఇలా ఇన్సల్ట్ చేసి రీజన్ లేకుండా తీసాను, నన్ను ఎలిమినేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి <clears throat> classical రౌండ్కి కాలేజ్ రౌండ్ అని ఒకటి పెట్టారు.
హ్మ్.
ఈ రెండింటికి ఎలా కంపేర్ చేస్తారు అసలు?
హ్మ్.
Because difficulty లెవెల్లో క్లాసికల్ పైన ఉంటుంది. It is hard.
హ్మ్.
మేము టఫ్ సాంగ్స్ పాడాం ఆ రౌండ్లో. సో దాంతో ఈ కాలేజ్ రౌండ్ అనే పాటలతో అసలు మార్క్స్ ఎలా కంపేర్ చేస్తారు? ఒకసారి మీరే ఆలోచించండి యాజ్ అన్ ఆడియన్స్. సో ఒకసారి ఆలోచిస్తే మీకే తెలుస్తుంది, క్లాసికల్కి దీనికి అసలు కంపేర్ చేయలేరు.
ఆ!
సో అలా చేసి నన్ను తీశారు.